Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు ఫ్యాన్సీ శారీస్ చూపించబోతున్నాను. అఫీషియల్గా మీరు కట్టుకోవడానికి చాలా చక్కగా ఉన్నాయి, వాషబుల్ అనమాట శారీస్ అన్నీ కూడా. ఈ వీడియోలో టూ వెరైటీస్ చూపించబోతున్నాను. అంటే రేంజ్ వైజ్గా కూడా అందరికీ కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో టూ వేరియేషన్లో చూపిస్తాను. డెఫినెట్గా ఈ వీడియో మీరు స్కిప్ కాకుండా చూడండి. అలాగే ఈ శారీ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు మీరు ఇది వాష్ చేయొచ్చు అలాంటి డౌట్ పెట్టుకోకండి. మిషన్ వాష్ చేయొచ్చు, నార్మల్ వాష్ చేయొచ్చు, ఆ విధంగా ఉండే శారీస్ అనమాట. అలాగే మన Aishwarya Silks కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా డెఫినెట్గా మన ఛానల్ని మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ అవ్వండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఒకసారి చూడండి. ఎందుకంటే మన ఛానల్ హ్యాక్ అయిపోయి మన ఛానల్ పాతది లేదు కాబట్టి డెఫినెట్గా ఇది కొత్త ఛానల్. మీరందరూ ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ శారీస్ వచ్చేసి చూడండి ఒకసారి, సెమీ టస్సర్ శారీస్ మీద కాంతా వర్క్ అంటాం కదా, అలాంటి బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్ రెడ్ కలర్ మీద కాంతా వర్క్ డిజైన్ ఇచ్చారు చక్కగా. మిడిల్ కలర్ వచ్చేసి మనకి బ్లూ షేడ్ లో వర్టికల్ గా లైన్స్ ఉన్నాయి, off white lines. Dark navy blue మీద లైన్స్ తోటి కొంచెం క్లాసీ లుక్ తోటి మనకు శారీ అయితే అద్దరిపోయింది. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఈ శారీలో పళ్ళు వచ్చేసి మనకు ఇలా కాంతా వర్క్ తోటి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లోనే మనకి పళ్ళు ఇచ్చారు. అదే కలర్ లో చక్కగా మనకు బ్లౌజ్ కూడా చూడండి, చిన్న చిన్న డాట్స్ ఇచ్చాడు. మనకి మిడిల్ కలర్ బ్లూ కదా, రెడ్ కలర్ బ్లౌజ్ మీద డాట్స్ అన్ని బ్లూ కలర్ లో ఇలా ఇచ్చారు. సెమీ టస్సర్ సిల్క్ శారీ మీద కతాన్ డిజైనర్ శారీ అన్నమాట. చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees only. అందులో మనకి షిప్పింగ్ ఛార్జెస్ లేవు కాబట్టి చక్కగా మనకు ఈ శారీస్ అన్ని కూడా రెండు వేల రెండు వందల రూపాయల్లో కొత్త కలెక్షన్. అసలు మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా మీరు వీడియోస్ చాలా చూస్తూ ఉంటారు. మన Aishwarya Silks మాత్రం కొత్త వెరైటీస్ని, ఫ్యాబ్రిక్ మంచి ఉన్నవి రీజనబుల్ ప్రైస్లో చూపిస్తాము. డెఫినెట్గా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా ఈ శారీని నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మనకు డార్క్ కాఫీ బ్రౌన్లో ఉంది. బార్డర్ వచ్చేసి చక్కగా మనకు రెడ్ కలర్లోనే, రెడ్ అంటే మరీ ఇట్లా రెడ్ కాదండి, ఇది కనకాంబరం కలర్లో కొంచెం డార్క్ షేడ్ అనమాట. అలాగా బార్డర్ కూడా మనకు ఒక త్రీ ఇంచెస్ ఉంది. బోత్ సైడ్ మనకు త్రీ ఇంచెస్ బార్డర్ వరకు ఉంది. లైన్స్ అన్ని చక్కగా సేమ్ మనకి వర్టికల్ లైన్స్లోనే ఉన్నాయి. అలాగే మనకు పళ్ళు వచ్చేసి ఇలాగా థ్రెడ్ వీవింగ్ అనమాట. కొంచెం చాలా క్లాసీగా అఫీషియల్గా ఆఫీస్ వేరు ఇలాగా కట్టుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా మనకు ఇలా. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ శారీ నచ్చితే కనుక లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి చూడండి. ఇలాగా మనము సింగిల్ వేసుకున్నా బాగుంది, చక్కగా ఇలా కట్టుకుంటే కూడా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees only. Next colour ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ ఎలా ఉంటుంది, అద్దరిపోతుంది కదా కాంబినేషన్. ఇలా లైన్స్ కూడా బ్లాక్ మీద చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఈ వర్టికల్ డిజైన్ అంతా కూడా. ఇందులో కూడా పళ్ళు వచ్చేసి ఇలా, ఇది బ్లౌజ్. చూసారు కదా, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో అద్దరిపోయింది శారీ. లేట్ చేయకండి. కాంబినేషన్ అంటే పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ ఫాలింగ్ శారీస్ కానీ బ్లాక్ రెడ్ ఎలా ఉంటుంది, అద్దరిపోతుంది కదా. లేట్ చేయకండి, అసలు ఈ శారీని మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి ఇది కూడా కాఫీ బ్రౌన్లోనే కొంచెం డార్క్ చాక్లెట్ కలర్లో ఉంది. బార్డర్ కాంబినేషన్స్ అన్ని మీరు అబ్జర్వ్ చేసారా, సేమ్ కలర్స్ వచ్చాయి. ఇది ఏంటంటే కనకాంబరం కలర్, డార్క్ కనకాంబరం కలర్లో ఉంది, రెడ్ కలర్ కాదు యాక్చువల్గా. ఇదండి ఇలా. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా, ఇది బ్లౌజ్. చూసారు కదా, ఈ శారీ ప్రైస్ కూడా మనకి two thousand two hundred rupees అండి ఓన్లీ. తప్పకుండా మీ అందరికీ నచ్చుతాయి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. లేట్ చేయకుండా ఈ శారీస్ని మాత్రం బుక్ చేసుకోండి, ఎందుకంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మీరు. జర్నీ పర్పస్గా బాగుంటుంది, గిఫ్ట్ ఐటెంగా బాగుంటుంది. అలాగా ఇందులోనే మనం ఇంకో వెరైటీ చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆ శారీస్ కూడా ఇంకా చాలా బాగుంటాయి. డెఫినెట్గా రెండు కూడా తీసుకోవచ్చు మీరు. ఈ వెరైటీలో ఒకటి, ఆ వెరైటీలో ఒకటి కూడా తీసుకోవచ్చు. కాబట్టి డెఫినెట్గా మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ అండి శారీ. మనకి ఈ డై వచ్చేసి చూసారా, న్యాచురల్ డై. ఈ మధ్య డ్రై లీవ్స్ తోటి ఇలాగా శారీ మీద ఫోల్డ్ చేసి ఇచ్చేస్తారు కదా, అలా ఉంది. కానీ ఇది డిజిటల్ ప్రింటే. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్ లో ఇచ్చారు. రెండు వైపులా జరీ బార్డర్ కూడా ఉంది. ఒక త్రీ ఇంచెస్ వరకు ఉంటుంది. మిడిల్ డిజైన్ మాత్రం చాలా బాగుంది. పెయింటింగ్ చేస్తాం కదా, అలాంటి డిజైన్ లో ఉంది. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు హజ్రక్ ప్రింట్ ఇచ్చారు. అలాగే మనకి బ్లౌజ్ కూడా అదే ప్రింట్లో ఇలాగా సింపుల్గా బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు. ఫ్యాబ్రిక్ మీరు మిషన్లో అన్నా వేయండి, మీ హ్యాండ్ వాష్ అన్నా చేసుకోండి, కానీ ఫుల్ గ్యారంటీ అలా ఉంటాయి. ఇంత తక్కువ ప్రైస్లో ఫ్యాబ్రిక్ మాత్రం అద్దరిపోయింది. అంటే తక్కువ ప్రైస్ అని మీరు ఎలా ఉంటుందని డౌట్లు పెట్టుకోకండి. అంత రీజనబుల్గా ఉన్నాయనేది మీరు పాయింట్ గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంది శారీ కూడా. ఇందులో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చక్కగా పింక్ కలర్ అండి. ఇది డిజైన్ అంతా సేమ్ ఉంటుంది, కలర్స్ మాత్రమే మనకు చేంజ్ అవుతాయి కాబట్టి చక్కగా మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. బార్డర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ కాఫీ బ్రౌన్లో అలా ఉంది. మిడిల్ అంతా పింక్ కలర్ లీవ్స్ తోటి అలాగా చాలా బాగుంది శారీ. ఇందులో అజ్రక్ ప్రింట్ తోటి పళ్ళు, అలాగే బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ లేవు ఫ్రెండ్స్, లేట్ చేయకండి. ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్, బోల్డ్ అని ఉన్నాయి. యాక్చువల్గా మీరు ఒకసారి విజిట్ అయ్యారనుకోండి, ఇంకా బోల్డ్ అన్ని కలెక్షన్ మీరు తీసుకోవచ్చు. రాలేమనుకుంటే మాత్రమే చక్కగా స్క్రీన్ షాట్ చేసి శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు లీవ్స్ చేంజ్ అయ్యాయి, కొంచెం బ్రిక్ రెడ్ అలా ఉంది. ఇలా బార్డర్ కాంబినేషన్స్ అన్నీ సిమిలర్గా ఉన్నాయండి. Dark coffee brown grey colour mix అయ్యి ఎలా ఉంటుందో అలాంటి బార్డర్ ఇచ్చారు. జరీ బార్డరు త్రీ ఇంచెస్ అనమాట. బోత్ సైడ్ ఈవెన్ బార్డర్ ఉంది. ఈ లీవ్స్ ప్యాటర్న్ మాత్రమే చేంజ్ అయింది ఇలా. కానీ దేనికి అదే ఉంది. మీకు ఈ సారీ బాగుంది, ఆ కలర్ బాగాలేదు అన్నట్టుగా లేదు. చక్కగా మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని శారీని బుక్ చేయండి. బ్లౌజ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే ఉంది కాబట్టి చక్కగా మీరు స్క్రీన్ షాట్ చేసి ఫస్ట్ వెరైటీలో ఒకటి, ఈ శారీ ఒకటి కూడా తీసుకోవచ్చు. అంత రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. త్రీ థౌజండ్ రూపీస్లోనే మనకు ఈ రెండు శారీస్ కూడా వచ్చేస్తాయి కాబట్టి చక్కగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా లావెండర్ పింక్ షేడ్లో ఈ లీవ్స్ అన్నీ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి సేమ్ మనకు డార్క్ వైన్ పింక్ షేడ్లో వచ్చింది. రెండు వైపులా జరీ బార్డర్ కూడా ఉంటుంది ఇలా. ఇందులో పళ్ళు వచ్చేసి హజ్రక్ ప్రింట్, అదేవిధంగా బ్లౌజ్. ఎంత ఫాలింగ్ అవుతూ చూడండి, ఎంత చక్కగా ఉందో. లైట్ వెయిట్గా కూడా ఉంది. ఫ్రెండ్స్, మీరు రోజు అంటే బయట వర్క్ చేసుకునే ఉమెన్స్ అయితే ఈ శారీస్ మాత్రం మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అంటే గంజి పెట్టాలి, ఐరన్ చేయాలి, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు. ఈ శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్లో మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ వెరైటీ కొంచెం పార్టీ వేర్గా ఉంటే ఈ శారీ అంటే రెగ్యులర్ వేర్గా తీసుకోవచ్చు. కాబట్టి రెండు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు ఈ శారీస్ నచ్చినట్లయితే చిన్న కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీకు ఇంకా వేరే వెరైటీ కావాలన్నా కూడా చిన్న కామెంట్ రూపంలో మాకు చెప్పారంటే మీకు కావాల్సిన శారీస్ని వీడియో చేసి చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ప్లీజ్ మీరు మిస్ అవ్వకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.